మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా ఫోన్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము చాలా జ్యోతిష్యం విషయంలోనే చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి మనము ప్రస్తావించదలుచుకున్నాము అది ఏమిటి అన్నట్టయితే జ్యోతిష్యంలో ముఖ్యంగా వక్రము స్తంభన అతిచారము అని చెప్పి ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒకే రకానికి సం సంబంధించినటువంటి విషయాలు కొన్ని గ్రహాలకు వక్రం మాత్రకమే ఉంటుంది కొన్ని గ్రహాలు అంటే ఏమేంటవి అన్నట్టయితే కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలకి వక్రం ఉంటుంది రాహుకేతులు ఎప్పుడు వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి లేదు సూర్యచంద్రుడికి ఎప్పుడు ఉండదు ఈ వక్రం అనేటటువంటిది ఈ ఐదు గ్రహాలకు సంబంధించినటువంటి విషయం ఇకపోతే స్తంభన అనేటటువంటిది ఉంటుంది అది అది కూడా ఇంచుమించుగా ఇది ఏవకు చెందినటువంటిదే అది అంగారకుడు అంటే మన కుజుడికి మాత్రమే వర్తిస్తూ ఉంటుంది ఆయన మాత్రమే అంగ స్తంభన జరుగుతూ ఉంటుంది కొన్ని రాసుల్లో వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి తిరగడం జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాలలో ఇక గురువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ గురువుకి కొన్ని సందర్భాల్లో వక్రీస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో అతిచారం కూడా ఉంటుంది ఈ రెండు కూడా గురువుకి వర్తిస్తూ ఉంటాయి అతిచారము అంటే ఏంటి వక్రము అంటే ఏమిటి అంటే ఒక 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 రా ఒక గ్రహము దాని యొక్క పరిధి దాని యొక్క కక్ష్యలో తిరిగేటప్పుడు ఒక అన్నిటి కక్ష్యలో ఒకే డిస్టెన్స్లో ఒకే దూరంలో ఉండవు కొన్నిటి యొక్క కక్ష్య చాలా చిన్నదిగా ఉంటుంది కొన్నిటిది పెద్దదిగా ఉంటుంది ఈ చిన్న కక్షలో తిరిగేటటువంటి ఈ రవి బుధుడు వీళ్ళు ఉన్న చోట ఇంచుమించుగా నెల తిరుగుతారు కాబట్టి వారి కక్ష్య చాలా చిన్నదిగా ఉంటుంది అలాగే ఒక శుక్రుణో మరొక మరి ఎవరో పెద్ద గ్రహాలు కనుక తీసుకున్నట్టయితే వారు బాగా పెద్దది ఉంటుంది ఒక ఒక వృత్తం పూర్తిగా రావాలి అన్నట్టయితే పన్నెండు రాసుల్ని వాళ్ళకి చాలా టైం పడుతుంది అందుచేత వీళ్ళకి ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అలా ఆ కారణం చేత ఆ ముందుకు వెళ్ళినటువంటి చిన్న వృత్తంలో తిరిగేటటువంటి గ్రహం ముందుకెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది ఈ పెద్ద వృత్తంలో తిరిగేటటువంటిది వెనక్కి పడినట్టుగా కనిపిస్తుంది నిజానికైతే వక్రము అనేది లేదు కానీ ఫలితాలైతే అవే ఫలితాలు ఇస్తూ ఉంటాయి వక్రం నుంచి చూసినా అక్కడి నుంచే ఏ స్థానంలో ఆయన కరెక్ట్గానే తిరుగుతున్నాడు కానీ ఆయన అక్కడి నుంచి ఆ గ్రహం యొక్క రేస్ అంటే కిరణాలు ఏవైతే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మానవుడి మీద పడుతున్నాయో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ రేస్ యొక్క ప్రభావం ఈ మనిషి మీద కనిపిస్తూ ఉంటుంది ఇది వక్రము ఇక్కడ అతిచారం అంటే నిజానికి గురువు ఒక రాశిలో ఒక సంవత్సర కాలం పాటు ఉండాలి కొన్ని అలాగే ఉంటారు కూడా అప్పుడప్పుడు వక్రించడం అనేది మామూలుగా అనుకోండి అప్పుడప్పుడు ఈ అతిచారం కూడా అతిచారం అంటే ఒక్క రాశిలో సంవత్సర పాలం కాలం పాటు ఉండవలసినటువంటి ఆగ్రహం సంవత్సరము ఉండకుండా ముందుకు వెళ్ళిపోతుంది మళ్ళీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది అది వేరే విషయం ఈ ముందుకు వెళ్ళిపోయేది ఏదైతే ఉన్నదో ఏ రాశి నుంచి ఆ ఉండకుండా అక్కడ సంవత్సరం పాటు ఉండకుండా ముందుకు వెళ్ళిందో ఆ దాన్ని అతిచారము అంటారు అంటే చరించడం అంటే తెలుసు కదా కదలటం అతిచారం అంటే స్పీడ్గా కదలటం అని అర్థంలో మనం చెప్పుకోవచ్చు ముందుకి ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పుడు మనం చెప్పుకోతున్న చెప్పుకోబోతున్నటువంటి విషయం ఏమిటంటే గురువు మనకి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెలలో వరకు ఆయన మిథునంలోనే ఉంటారు మిథునంలోనే సంవత్సరం కాలం ఉండాలి కానీ పద్దెనిమిది తర్వాత ఏమవుతుందంటే పంతొమ్మిదో తారీఖు నుంచి ఆయన అతిచారం వలన కర్కాటక రాశి మిథున రాశి తర్వాత వచ్చేటటువంటి కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు తద్వారా ఫలితాలు ఏమైనా మారతాయా మారితే ఎవరికి అనుకూలంగా ఉంటాయి ఏ ఏ రాశులు వారికి పన్నెండు రాసులు కదండి ఏ ఏ రాసులు వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి ఏ ఏ రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం అయితే దీనివల్ల మామూలుగా దేశమాన కాలం మరియు పరిస్థితులకు వేరుగా ఉంటుంది రిజల్ట్ మామూలుగా జాతక రీత్యా మనుషులకు సంబంధించినటువంటిది మామూలు ఫలితాలనే మనం చెప్పుకో ఇస్తుంది కూడా ఈ విధంగా ఉంటుంది అయితే ఇక్కడ ఒక మరి మరొక విశేషం ఏంటంటే ఈ మధ్యలో ఈ అతిచారంగా ఉన్నటువంటి కాలంలోనే ఆయన మరలా నవంబర్ పన్నెండు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆయన వక్రగతిలో కూడా ఉన్నారు అతిచారమే ఒక విశేషం అనుకుంటే ఆ అతిచారంలో వక్రగతిలో ఉండటం అనేటటువంటి మరొక విశేషం ఈ ఈ ఇటువంటివన్నీ కలిసి ఈ సంవత్సరంలో మనకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం దాని గురించే చెప్పుకోబోతున్నాం అయితే ఈ అతిచారం వల్ల మిథున రాశిలోంచి కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలోనికి ఆయన ప్రవేశించడం ద్వారా వచ్చినటువంటి తేడా ఏమీ ఉండదు కర్కాటక రాశిలో ఏ రాశి వారికైనా సరే కర్కాటక రాశిలో కనుక గురుడు ఉంటే ఏ ఫలితం ఇప్పుడు మేషరాశి వారు ఉన్నారు మేషరాశి వారికి కర్కాటకం నాలుగో రాశి అవుతుంది కాబట్టి నాలుగో స్థాన ఫలితాన్నే ఇస్తారు అలాగే సింహం ఉంది ఐదో స్థా సింహం ఉందనుకోండి వృషభం ఉందనుకోండి వృషభానికి మూడో రాశిలో కర్కాటకం అంతే కదండి అది చేత మూడో రాశి ఫలితాన్ని ఇస్తారు అక మిథునానికి అయితే రెండో స్థానంలో ఉన్నట్టుగా మన పరిగణలో తీసుకుంటున్నారు కర్కాటకం మిథున తర్వాత కర్కాటకమే కదండి అంటే రెండో స్థానంలో ఫలితాన్ని ఇస్తారు ఇప్పుడు కర్కాటకమే తీసుకున్నాం కర్కాటకంలోకి వచ్చారు కాబట్టి అది జన్మ రాశిలో గురువు ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తారో అది ఇస్తారు అదే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి విశేషం కూడా అయితే ఈ వక్రంలోకి వచ్చిన తర్వాత ఫలితాలు ఏ విధంగా మారతాయా అని చాలామందికి డౌట్ ఉంది చాలామంది నా దగ్గర నేర్చుకున్నటువంటి కొంతమంది శిష్యగణమైతే కానివ్వండి లేకపోతే వాళ్ళు ఈ వృత్తిలో ఉండొచ్చు లేకపోవచ్చు లేకపోతే వారి ఇంటి దగ్గర చదువుకున్నటువంటి ప్రాక్టీస్ చేసేవాళ్ళు కావచ్చు చాలా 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 ఫోన్లు నాకు ఈ వక్రం గురించి ఈ అతిచారం గురించి ఈ అతిచారంలోనే వక్రం గురించి చాలామంది ప్రశ్నించడం జరిగింది అందుచేత నేను అనుకోవటం అటు ప్రేక్షకులతో పాటుగా ఇటు ఆస్ట్రాలజీ నేర్చుకున్నటువంటి జ్యోతిష్యం నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు కానివ్వండి అయితే వేరే ఎవరికో చెప్పాలని కాదు వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశం కానివ్వండి వారికి ఈ సంశయాలు తీరడానికి ఇందులో అవకాశం ఉంది ఎందుకని అంటే ఇక్కడ వక్రంలోకి వచ్చినా కూడా అతిచారంలో ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తున్నారో వక్రంలో కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు గురువు ఎందుకని అన్నట్టయితే వక్ర మార్గంలో సంచరించేటప్పుడు గురువు మిగతావన్నీ కూడా వెనక స్థాన ఫలితాన్ని సూచిస్తూ ఉంటాయి ఇది మిగతా గ్రహాలన్నీ కుజుడు కానివ్వండి ఈ కుజుడు కానివ్వండి బుధుడు కానివ్వండి శుక్రుడు కానివ్వండి శని కాని ఇవన్నీ వెనక రాశి యొక్క ఫలితాన్ని సూచించడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ గురువుకి మాత్రం ఒక ప్రత్యేకత ఉండదండి అది ఏమిటి అన్నట్టయితే వక్రించి ఏ రాశిలో ఉంటే ఏ రాశిలో ఉన్నా కూడా ఆ రాశి ఫలితాన్నే ఇస్తాడు వక్రించినటువంటి గురువు ఏ రాశిలో ఉన్నారో దానికి వెనకటి రాశి ఫలితాలు ఇవ్వటం అనేది లేదు ఏ రాశిలో ఉన్నారో అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు అలాగే అతిచారం వల్ల అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు వక్ర ఒక్కరగతిలో కూడా అదే ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు అయితే లేవు కానీ ఇక్కడ మనం చెప్పుకోవలసినటువంటిది ఏంటంటే ఈ గురు సంచారం వల్ల అంటే అతిచారం వల్ల ఏ ఏ గ్రహాలకి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఇవ్వబోతున్నారు అనేటటువంటి సశాస్త్రీయమైన పద్ధతిలో ఇందులో నా కవిత్వం కానీ నా సొంత అభిప్రాయాలు కానీ ఏమీ చూపించడం జరగదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే మీకు నేను చెప్పడం జరుగుతుంది ఇంకా ఇంకా దాటి ఒక్క మాట కూడా ఇప్పుడు చెప్పలేదండి చెప్పను కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా శాస్త్రాన్ని అందించాలనే ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం కాబట్టి ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు ఈ రాసిన మీద గురు యొక్క సంచారం అతిచారం మీద మీకు ఉన్నటువంటి ఆకాంక్ష తెలుసుకోవాలనే ఆకాంక్ష ఏదైతే ఉందో ఇప్పుడు దాని గురించి జాగ్రత్తగా విన్నట్టయితే మీకు మంచి ఫలితాలని విషయం తెలుస్తుంది మీరు ఎవరికైనా చెప్పదలుచుకుంటే మంచి రిజల్ట్ కూడా చెప్పడానికి వీలవుతుంది వృషభ రాశి వారికి అతిచార గురువు కర్కాటకంలో పంతొమ్మిదవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై యాదు ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేయబోతున్నారు కర్కాటకంలో అతిచారం వలన వారికి కలిగేటటువంటి ఫలితం ఎలా ఉన్నది అంటే ఇది ఈ ఈ అతిచారమైనటువంటి కొద్ది రోజులు మాత్రమే ఈ ఫలితాలు మనకి అన్వయించుకోవాలి నలభై తొమ్మిది రోజులు మాత్రమే ఉంటారైన ఈ నలభై రోజు నలభై తొమ్మిది రోజులకు మాత్రమేనండి ఇప్పుడు మనం చెప్పుకునే ఫలితాలు మీరు సంవత్సరం అంతానో నెల ఏదో అట్లా ఏమనుకోవద్దు నలభై తొమ్మిది రోజులు మాత్రమే ఈ సంచారం జరుగుతుంది ఈ ఈ మనం చెప్పుకోపోయే ఫలితాలు కూడా ఈ నలభై తొమ్మిది రోజులకు మాత్రమే కాబట్టి ఈ నలభై తొమ్మిది రోజుల్లో జరగబోయేది ఏంటంటే వృషభ రాశి వారికి తృతీయ స్థానంలో వృషభం మిథునం కర్కాటకం మూడో స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది కాబట్టి అక్కడ ఇచ్చేటటువంటి ఫలితం శాస్త్రం చెప్పుకుని చెప్పుకుందాం అతి క్లేశం బంధువైరం దారిద్ర్యం దేహ పీడనం ఉద్యోగ భంగం కలహం తృతీయ స్థానగో గురు గురు అంటే గురువు తృతీయ స్థానగో తృతీయ స్థానంలో కనుక ఉన్నట్టయితే అంటే ఇప్పుడు మనకి మూడో స్థానంలోనే ఉన్నారు వృషభ రాశి వారికి అక్కడ జరిగేటటువంటిది ఏంటి అతి క్లేశం చాలా కష్టం చాలా మనోవిచారం కలగటం బంధువైరం చుట్టాలందరితోటి కూడా గొడవలు వచ్చేస్తూ ఉంటాయి బంధువైరం దారిద్ర్యం చెప్పుకున్నాం కదండి ఇందాక కూడా మనం చెప్పుకోవడం జరిగింది దారిద్ర్యం ఒకళ్ళు యాచించవలసినటువంటి వాళ్ళు ఏదో హెల్ప్ చేస్తారని ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి రావటం దారిద్ర్యం దేహపీడనం అనారోగ్యాలు దగ్గో జలుబో ఫ్లూవో చలి జ్వరమో ఏదో ఒకటి అనారోగ్యాలు రావటం దేహపీడనం ఉద్యోగ భంగం చేసేటటువంటి వృత్తి అది ప్రైవేటు కావచ్చు గవర్నమెంట్ కావచ్చు లేదో మీ సొంతం కావచ్చు ఎవరితో పార్ట్నర్ కావచ్చు ఏది చేసినా కూడా దాంట్లో కూడా భంగము అంటే అది సరిగా జరగకపోవటము లేకపోతే దాన్ని క్లోజ్ చేసేయటము నడక నష్టాలు వచ్చి దాన్ని మూసేయటము ఇట్లాంటివి కూడా జరిగేట అవకాశం ఉన్నది కలహం ఎవరితో మాట్లాడినా గొడవే మీరు మంచిగా మాట్లాడినా వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవచ్చు ఆ విధంగా కూడా గొడవలు వచ్చేట అవకాశం మూడవ స్థానంలో గురుసంచారం వల్ల జరుగుతుంది ఈ నలభై తొమ్మిది రోజులు మాత్రం మనకి గురువు కర్కాటకంలో ఉన్న రోజులు ఈ వృషభ రాశి వారికి ఈ ఫలితాలు ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేసుకోండి లేదా గురువు ప్రత్యేకించి మీకు అంత టైం కూడా లేదు అన్నట్టయితే ఈ గురువుకి సంబంధించినటువంటి శ్లోకం కానీ బీజాక్షం కానీ ఏదైనా చేసుకోండి వచ్చేటటువంటి ఈ గురు ఈ నలభై తొమ్మిది రోజుల్లో వచ్చేటటువంటి గురువారాలు ఉంటాయి కదండి నవగ్రహం దాకా మీకు వీలుంటే నవగ్రహాలు ఉన్నటువంటి గుడి దగ్గరికి వెళ్ళి ఆ గురువు యొక్క పాదాల దగ్గర ఈ మాత్రం శనగలు వేసి నమస్కారం చేసుకోండి నలభై తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఒక పావు కేజీ శనగలు ఏదో మీ తోచిన ఇచ్చి ఆ గుళ్ళో పంతులు గారికి దానం ఇచ్చేసి సంకల్పం చెప్పించుకొని దానం ఇచ్చేసేయండి ఏమైనా కొన్ని మనకి కీడు జరిగే అవకాశాలు ఉన్నట్టయితే అవన్నీ తప్పుకుపోతాయి ఉంటున్నారు కదండి శుభం పూయా.